दंतेवाड़ा एवं बीजापुर के सीमावर्ती क्षेत्र में प्रतिबंधित एवं गैरकानूनी सीपी माओवादी संगठन की माओवादी कैडर की उपस्थिति के सूचना के आधार पर D R G, S T F, C R P F का बल संयुक्त अभियान के लिए रवाना किए गए थे। अभियान के दौरान आज दिनांक बारह दिसंबर को सुबह से लेकर अभी दोपहर तक लगातार अनेक बार सुरक्षा बल एवं माओवादियों के बीच में मुठभेड़ हुई। मुठभेड़ के पश्चात इलाके के सर्चिंग के दौरान सात माओवादियों का डेड बॉडी रिकवर की गए थे। काफी बड़ी संख्या में आर्म्स एमुनिशन भी रिकवर किए गए थे। अभी भी आसपास इलाके में सर्चिंग जारी है। सर्चिंग पूर्ण होने पर हमें पूरा विस्तार से डिटेल्स प्राप्त हो सकता है। वर्ष दो हज़ार चौबीस में अब तक माओवादियों के खिलाफ की गई प्रभावी नक्सल विरोधी अभियान के परिणाम स्वरूप वर्ष दो हज़ार चौबीस में अब तक कुल दो सौ पंद्रह माओवादियों का डेड बॉडी रिकवर की गई थी और काफी बड़ी संख्या में ऑटोमेटिक, सेमी ऑटोमेटिक और अन्य हथियार भी बरामद की गई। आने वाले समय में भी माओवादियों के खिलाफ इस प्रकार योजनाबद्ध तरीके से प्रभावी कार्रवाई।
బస్తర్ కు కేంద్ర హోంమంత్రి అమిత్ షా పర్యటన ఖరారైంది. ఆయన ఛత్తీస్గఢ్ కు గతంలో వచ్చినప్పుడు చేసిన సంచలన ప్రకటన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శివరాంతంలో మావోయిస్టు పార్టీ తుడిచికట్టుకుపోతుందని, మావోయిస్టులు నామరూపాలు లేకుండా క్లీన్ మావోయిస్టు రహిత దేశంగా మారుస్తామన్న అమిత్ షా ప్రకటనతో అప్పటి నుంచి మావోయిస్టు ప్రభావిత ప్రాంతంలో మరింత నిప్పు రాజుకుంది. నివురు గప్పిన నిప్పుల దండకారణ్యం తుపాకుల మోతతో దద్దరిల్లుతుంది. పచ్చని అడవుల్లో రక్తపాతం అవుతూనే ఉంది. మావోయిస్టు ఇలాకాలో ఆధిపత్యం కోసం జవాన్లు most wanted Maoist leader mastermind Hidma సొంత గ్రామంలో పూవర్తిలో జాతీయ జెండా ఎగురవేసి క్యాంపు ఏర్పాటు చేశారు. మావోయిస్టుల రాజ్యంలో భూభాగాన్ని ఆక్రమించి మావోయిస్టులకు సవాల్ విసిరారు. ఓ విధంగా చెప్పాలంటే ఓ ప్రత్యేక మావోయిస్టు పాలిత ప్రాంతంగా మావోయిస్టులు భావించే దండకారణ్యంలోని కీకారణ్యంలో చీమ కూడా దూరని ఇట్టే గుర్తించే నాలుగంచెల సెక్యూరిటీతో ఉండే ప్రాంతంలో మావోయిస్టు కేంద్ర కమిటీ కీలక నేతల కనుసన్నలలో దట్టమైన అడవిలో నలుదిక్కులా నడుమనున్నటువంటి ప్రాంతం అబూజ్మడ్.
ఆ తర్వాత పువర్తే అని చెప్పవచ్చు. హిడ్మా ఇక్కడి నుంచే వ్యూహరచన చేసి గతంలోనూ పోలీసులకు తనను తానే ఎరవేసుకుని ట్రాప్ లో దించి పదుల సంఖ్యలో పోలీసులను చంపిన దాఖలాలు లేకపోలేదు. అటువంటి పువర్తిని కేంద్ర మంత్రి అమిత్ షా వచ్చిన సమయంలో జవాన్లు తమ కబంధ హస్తాల్లోకి తీసుకోవడం అప్పుడు సంచలనంగా మారింది. మరోవైపు ఇప్పుడు మరోసారి బస్తర్ పర్యటన ఖరారైన నేపథ్యంలో మరోసారి మావోయిస్టులు కంచుకోట కంచుకోట ఆపరేషన్ కగార్ పేరుతో నక్సల్ స్ట్రైక్స్ జరుగుతున్నాయా అంటే అవునని భావించాల్సి వస్తుంది. అబూజ్మడ్లో జరిగిన ఎన్కౌంటర్ చూస్తుంటే Maoist ruled world police fire మొదలైందా? అవుననే చెప్పక తప్పదు. ఐదు రాష్ట్రాల్లో ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లో ఎక్కడ ఏది జరగాలన్నా మావోయిస్టులు ఇక్కడి నుంచే కార్యకలాపాలు సాగిస్తారనే పోలీసు వర్గాల అనుమానం ఎంత వాస్తవం కానీ ఇదే నిజమైతే ఇప్పుడు జరిగినటువంటి నారాయణపూర్ ఇలాకాలో నాలుగు రాష్ట్రాల సరిహద్దుల్లో నాలుగు దిక్కులా బయలుదేరి కొండగావ్, నారాయణపూర్, దంతెవాడ, జగదల్పూర్ జిల్లా పోలీసులు, D R G special task force, C R P F బలగాలు సంయుక్తంగా అబూజ్మడ్ ప్రాంతంలోకి చొచ్చుకుపోయి మరీ సోదాలు చేస్తున్న నేపథ్యంలో జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు మహిళా మావోయిస్టులతో సహా ఏడుగురు మావోయిస్టులు పోలీసుల కాల్పుల్లో మృతి చెందిన ఘటన అమిత్ షా బస్తర్కు రాకముందే బలగాలు ఆయనకు పెద్ద బహుమతిని అందించాయని చర్చ జరుగుతుంది. మావోయిస్టులకు అత్యంత సురక్షితమైనటువంటి ప్రదేశంగా భావించే మారుమూల మరియు కంచుకోటైనటువంటి అబూజ్మడ్ ప్రాంతంలో ఏడుగురు మావోయిస్టులను బలగాలు హతమార్చాయి. హతమైన నక్సలైట్లను ఇప్పటి వరకు గుర్తించినప్పటికీ వారు అగ్రనేతలుగా ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఛత్తీస్గఢ్ సహా దేశంలోని రాష్ట్రాలను నక్సలిజం లేని రాష్ట్రాలుగా మార్చేందుకు కేంద్ర మంత్రి కృత నిశ్చయంతో ఉన్నట్లు ఆయన ఇప్పటికే ఓ ప్రకటన చేశారు. ఈ లక్ష్యాన్ని నెరవేర్చేందుకు ఛత్తీస్గఢ్ లోని బస్తర్ డివిజన్లోని బస్తర్, కాంకేర్, కొండగావ్, దంతెవాడ, సుక్మా, బీజాపూర్, నారాయణపూర్ జిల్లాలో కేంద్ర భద్రతా బలగాలను భారీగా మోహరించేలా చొరవ తీసుకున్నారు. ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయ్, హోంమంత్రి విజయ్ శర్మతో పాటు రాష్ట్ర పోలీసు ఉన్నత ఉన్నతాధికారులు దీనిపై దృష్టి సారించారు. కేంద్ర రాష్ట్ర భద్రతా బలగాలు ఉమ్మడి వ్యూహంతో, సమన్వయంతో యాంటీ నక్సల్ ఆపరేషన్ నిర్వహిస్తూ మావోయిస్టు పార్టీ కంచుకోటను బద్దలు కొట్టేందుకు వ్యూహరచన చేస్తున్నారు. భద్రతా బలగాలు ఊహించిన దానికంటే ఎక్కువగానే ఆపరేషన్ లో విజయం సాధిస్తున్నాయని పోలీస్ వర్గాలు చెబుతున్నాయి. ఛత్తీస్గఢ్ లో చరిత్రలో ఇంతవరకు జరిగిన ఎన్కౌంటర్ లో మృతి చెందినటువంటి మావోయిస్టుల సంఖ్య దీనికి అద్దం పడుతుంది.
కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి, హోంమంత్రి విజయ్ శర్మల దృఢ సంకల్పం భద్రతా బలగాల ఆత్మధైర్యాన్ని పెంచాయని, ఇదే మావోయిస్టుల ధైర్యాన్ని దెబ్బతీశాయని విశ్లేషకులు విశ్లేషకులు ఇప్పటికే భావిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి ఛత్తీస్గఢ్ ను పూర్తిగా మావోయిస్టుల నుంచి విముక్తి చేయాలని అమిత్ షా ముఖ్యమంత్రి అటువైపు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి హోంమంత్రి రాష్ట్ర బలగాలకు ఇప్పటికే నిర్దేశించారు. ఈ పనిని పూర్తి చేసే దిశగా ఛత్తీస్గఢ్ పోలీసులు వేగంగా అడుగులు వేస్తున్నారు. అయితే కేంద్ర హోంమంత్రి అమిత్ షా డిసెంబర్ పదిహేనున బస్తర్ లో పర్యటించబోతున్నారని వార్తలు వచ్చాయి. ఆయన బస్తర్ పర్యటనకు రాకముందే గురువారం మహబూబ్బాద్ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్ లో ఇద్దరు మహిళా మావోయిస్టులతో సహా ఏడుగురు మావోయిస్టులను బలగాలు హతమార్చాయి. మోస్ట్ మావోయిస్టు ఇలాకా అబూజ్మడ్ లో జరిగిన ఘటనతో యావత్తు దేశం ఈ ఎన్కౌంటర్ పై చర్చకు దారితీసింది. ఇది అబూజ్మడ్ లో జరిగినటువంటి ఎన్కౌంటర్ విశేషాలు. ఇదిలా ఉండగా మరో ఫ్లాష్ న్యూస్ అందుతుంది. ఛత్తీస్గఢ్ బీజాపూర్ సుక్మా జిల్లాల సరిహద్దు అటవీ ప్రాంతంలో మరోసారి కాల్పుల ఘటన చోటు చేసుకుంది. బాసగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని నిరండా పొన్నూరు అడవుల్లో డిఆర్జీ కోబ్రా టూ టెన్ మరియు one sixty eight C R P F young platoon సంయుక్త బృందాలు కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇరువైపులా ఎదురు కాల్పులు చోటు చోటు చేసుకున్నట్లు సమాచారం అందుతుంది. ఈ ఎన్కౌంటర్ లో ఇద్దరు మావోయిస్టులు కూడా మృతి చెందినట్లు పోలీసులు ఇప్పటికే నిర్ధారించారు. ఆ మొత్తంగా ఈ ఒక మృతదేహాలతో పాటు ఒక నాటు తుపాకీ, పన్నెండు బోర్ గన్స్, కార్డెక్స్ వైర్, అటు ఐదు కిలోల ఐఈడి, మావోయిస్టు యూనిఫామ్, నక్సల్ సాహిత్యం, పేలుడు పదార్థాలు, ఇలా మావోయిస్టు సామాగ్రిని ఘటనా స్థలం నుంచి పోలీసులు స్వాధీనం స్వాధీనం చేసుకున్నారు. పోలీస్ స్టేషన్ బాసగూడ ఏరియా పరిధిలో నేండ్రా పున్నూరు ఏరియా కమిటీకి చెందిన సాయుధ మావోయిస్టుతో పాటు బాసగూడ టెర్రం ఏరియాలో కమిటీ సభ్యులు గత కొన్ని రోజుల క్రితం గ్రామస్తులను హతమార్చినట్లు ఘటన హతమార్చిన ఘటన తర్వాత ఈ ప్రాంతంలో మావోయిస్టులు సంచరిస్తున్నారని నిఘా సమాచారంతో డిఆర్జీ, కోబ్రా, టూ టెన్ సంయుక్త బృందాలు యంగ్ ప్లాటూన్ అటు one one sixty eight cards corps బలగాలు సంయుక్తంగా నేంద్రా పున్నూరు అటవీ ప్రాంతాల్లో కూంబింగ్ చేపట్టాయి. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క ఎన్కౌంటర్ చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. మొత్తంగా ఈ ఘటనలో మృతి చెందినటువంటి మావోయిస్టుల మృతదేహాలను గుర్తించాల్సి అయితే ఉంది. ఘటనకు సంబంధించి బీజాపూర్ జిల్లా ఎస్పీ జితేంద్ర యాదవ్ ఇప్పటికే ధృవీకరించారు. ఎదురు కాల్పుల ఘటన ఇంకా కొనసాగుతుందని, పూర్తి వివరాలు మరి తెలియడానికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉందని ఆయన తెలిపారు.
दिनांक ग्यारह दिसंबर दो हज़ार चौबीस को D R G Bastar fighter के जवानों और नक्सलियों के मध्य हुए मुठभेड़ में एक अज्ञात माओवादी का शव, नाइन एम एम पिस्टल और अन्य विस्फोटक सामग्री प्राप्त हुई थी। इसमें मुठभेड़ में मारे गए अज्ञात माओवादी की पहचान गंगालूर एरिया कमेटी के deputy platoon commander Pandu Madvi, पिता आंडू माड़वी, ग्राम मुनगा, थाना गंगालूर के रूप में हुई है। इसमें इसमें थाना गंगालूर में प्रकरण दर्ज कर अन्य वैधानिक कार्रवाई की जा रही है।